అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. మకర రాశి ప్రియమైన సోదర సోదరి మనులారా, ఈ వీడియోని మీరు తప్పకుండా చూడాలి, చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ నాలుగు రోజులు మీ జీవితాన్ని మలుపు తిప్పే క్షణాలు. మీరు తీసుకోవలసిన అతి ముఖ్యమైన జాగ్రత్తలు, అలాగే చేయవలసిన శక్తివంతమైన పరిహారాలు ఈ జాతకంలో దాగి ఉన్నాయి. ఇలాంటి జాతకాన్ని మీరు అస్సలు స్కిప్ చేయవద్దు. వీడియోని చివరి వరకు చూడండి. ఈ నియమాలను పాటిస్తేనే మీకు అఖండ విజయం కలిసి వస్తుంది. మకర రాశి వారు పట్టుదల, శ్రమకు మరొక పేరుగా నిలిచిన మకర రాశి వారు మీరు కొండలా నిలబడ్డారు. మీరు అనుకున్న లక్ష్యం కోసం లోపల ఎంత పోరాడుతున్నారో, ఎంత బాధపడుతున్నారో ప్రపంచానికి ఎప్పుడూ తెలియదు. మీ కన్నీళ్లు, మీ నిరాశ, రాత్రుళ్ళు నిద్రలేని క్షణాలు అన్నీ కేవలం మీకే తెలుసు. కానీ ఈ నాలుగు రోజులు కేవలం తేదీలు కాదు. ఇవి మీ కష్టానికి, మీ నమ్మకానికి, మీ నిశ్శబ్దత పోరాటానికి దేవుడు రాయబోయే ధన్యవాద పత్రం అని చెప్పుకోవచ్చు. నిజమే, ఈ కాలం మీ జీవితాన్ని అకస్మాత్తుగా ఎత్తుకు లేపగలిగే శక్తి దాగి ఉంది. అందుకే ఈ జాతకం వినడం, పాటించడం మీకు చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. అక్టోబర్ మూడు శుక్రవారం మకర రాశి వారికి కన్నీరు ఆరిపోయే రోజని చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక అద్భుతమైన ప్రారంభం. ఎన్నో కష్టాల చీకటి తర్వాత సూర్యుడి తొలి కిరణం మీ ముఖాన్ని తాకినట్టుగా ఉంటుంది. మీరు నేలపై రాల్చిన ప్రతి చెమట బొట్టు, మీరు గుండెలపై దాచుకున్న ప్రతి బాధ ఇప్పుడే వాటిని సమాధానం దొరుకుతుంది. ఉద్యోగస్తులకు ఈరోజు మీరు చేసిన చిన్న పని మీ సహ ఉద్యోగుల కళ్ళల్లో మెరుపు తెచ్చి ఉన్నత అధికారుల నుండి ఊహించని ప్రశంస తెస్తుంది. ఆ ఒక్క ప్రశంస మీ కెరీర్ భవిష్యత్ ద్వారాలను తెరుస్తుంది. మకర రాశి వారికి ఈరోజు భాగస్వామి కోసం మీరు చేసే చిన్న త్యాగం మీ బంధాన్ని మరింత లోతుగా చేస్తుంది. ఇది కేవలం ప్రేమ కాదు, ఒకరి ఆత్మను మరొకరు అర్థం చేసుకునే పవిత్రమైన బంధం. మకర రాశి వారికి ఒక ముఖ్యమైన జాగ్రత్త: సంతోషంతో ఉప్పొంగిపోయి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. కుటుంబం, ఇంటి పెద్దల మాట వినండి. వారి అనుభవం మీకు రాబోయే ఒక పెద్ద సమస్య నుండి మిమ్మల్ని కాపాడుతుంది. అక్టోబర్ నాలుగో తేదీన శనివారం శనిదేవుని శక్తి, ధైర్యం. ఈ రోజు మిమ్మల్ని శనిదేవుడు పరీక్షించే రోజు అని చెప్పుకోవచ్చు.
మకర రాశి వారు మీ సహనం, మీ క్రమశిక్షణే మీ అసలైన బలం అని చెప్పుకోవచ్చు. పని ఒత్తిడి పర్వతమంత ఉన్నా మీరు కుంగిపోకుండా నిలబడతారు. మీ పట్టుదల అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. వ్యాపారస్తులకు ఈరోజు వ్యాపారంలో ఒక పెద్ద కాంట్రాక్టు మీ దగ్గరగా వస్తుంది.
ఇది మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. అయితే భాగస్వాముల నుండి అన్ని పత్రాలను, వివరాలను జాగ్రత్తగా పరిశీలించండి. కుటుంబంలో ఇంట్లో కొంత తగాదా వాతావరణం నెలకొనే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. దానికి కారణం మీ మాట తీరే. మౌనమే మీ ఆయుధం అని గుర్తుంచుకోండి. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. నోరు అదుపులో ఉంచుకోవడం ఈరోజు చాలా మంచిది. ప్రేమలో ఉన్న వారికి ఒక ముఖ్యమైన మలుపు వస్తుంది. పెళ్లి లేదా భవిష్యత్ గురించి ముఖ్యమైన చర్చలకు తెర తెరుస్తుంది. ఆర్థికంగా మకర రాశి వారికి పాత అప్పులు, ఆర్థిక లాభాలు క్లియర్ చేసుకునేందుకు ఒక అనూహ్య అవకాశం దొరుకుతుంది. అక్టోబర్ ఐదవ తారీఖున విధి తలుపు తట్టే రోజని చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి ఈరోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన ఆరంభం జరుగుతుంది. మీ ప్రతిభ, మీ కష్టం గుర్తించే సరైన వ్యక్తులు మీ దగ్గరకు వస్తారు. ఇది విధి మీకోసం పెట్టిన ఒక ఆహ్వానం. ఉద్యోగస్తులకు మీరు కలలో కూడా ఊహించని ఒక పెద్ద ఆఫర్ మీ టేబుల్ పైకి రావచ్చు. మీ ప్రతిభను, శక్తిని గుర్తించే సంస్థ మీకోసం వేచి ఉంటుంది. ధైర్యంగా దాన్ని స్వీకరించండి. వ్యాపారస్తులకు ఈరోజు దూర ప్రాంతాల నుంచి లేదా విదేశాల నుంచి ఒక కొత్త వ్యక్తి లేదా భాగస్వామి మీ స్నేహాన్ని అందించి ఊహించని లాభాలు తెస్తాడు. ప్రేమలో ఉన్నవారికి ప్రేమలో మీ మాటలకు, మీ నిర్ణయాలను విలువ పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయమే మీ ఇద్దరి భవిష్యత్తును బలపరుస్తుంది. ఆరోగ్యం విషయానికి వస్తే మకర రాశి వారికి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. అతిగా తినడం, అనవసరమైన ఆహారం తీసుకోవడం వల్ల కడుపు సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బయటి ఆహారం తీసుకోవద్దు. ఇంట్లో చేసుకున్న తేలికపాటి ఆహారాన్ని తీసుకోవడం చాలా అవసరం. మితంగా తినండి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. అక్టోబర్ ఆరు సమస్యలకు ముగింపు. మకర రాశి వారికి ఈరోజు అంతా కొత్త ఆశలు, కొత్త విజయాలు, స్పష్టత ఉంటుంది. మీ హృదయాన్ని బరువుగా చేసిన పాత అనుమానాలు, అపార్థాలు, ఆర్థిక భారాలు తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగ అవకాశాలు, ఇంటర్వ్యూలో మీకు అఖండ విజయం దొరుకుతుంది. మీకోసం వేచి ఉన్న ఒక కొత్త ప్రాజెక్టులు, కొత్త బాధ్యతలు మొదలవుతాయి. వ్యాపారస్తులకు ఒక ముఖ్యమైన కొత్త ప్రాజెక్టు లేదా పెట్టుబడికి ఈరోజు శుభ ప్రారంభం జరుగుతుంది. మకర రాశి వారికి కుటుంబంలో ప్రేమలో స్పష్టత ఈరోజు మీకు వస్తుంది. పాత అనుమానాలు తొలగిపోతాయి. మీ బంధం బలపడుతుంది. ఆర్థికంగా మకర రాశి వారికి మీరు ఊహించని విధంగా ఒక గొప్ప ఆర్థిక సహాయం లేదా ఒక పెద్ద అప్పు క్లియర్ అయ్యే అవకాశం ఈరోజు మీకు దొరుకుతుంది.
ఇది మిమ్మల్ని పెద్ద భారం నుంచి విముక్తి చేస్తుంది. మకర రాశి వారికి ఆరోగ్యం పరంగా ఈరోజు మానసిక శాంతి చాలా ముఖ్యం. మీ మనసులోని ఆలోచనలను నియంత్రించుకోవడానికి ధ్యానం తప్పనిసరిగా చేయటం చాలా అవసరం.
మకర రాశి వారు మీ కష్టం ఒంటరి ప్రయాణం. మీరు పడే శ్రమను, మీరు చేసే అడుగులను, మీరు దాచుకున్న కన్నీళ్లను ఎవరూ సులభంగా అర్థం చేసుకోలేరు. ప్రపంచం మిమ్మల్ని పనిపిచ్చి మనుషులుగా చూస్తుంది. కానీ మీ ఆత్మకు తెలుసు మీరు ఎందుకోసం పోరాడుతున్నారో. మీరు నిశ్శబ్దంగా కష్టపడే మనుషులు. మీరు నిశ్శబ్దంగానే విజయాన్ని అందుకుంటారు. ఇప్పుడు అవకాశం మీ పోరాటానికి తిరిగి బహుమతి ఇస్తుంది. ఈ నాలుగు రోజులు కేవలం ప్రారంభం మాత్రమే. మీ జీవితం ఎక్కబోయే శిఖరం చాలా ఎత్తులో ఉంటుంది, గుర్తుంచుకోండి. ఆ శిఖరానికి చేరాలంటే అహంకారం అనే బరువును వదిలేసి సహనం అనే అడుగుతో ముందుకు సాగాలి. నిన్నటి కన్నీళ్లను మీరే తుడవండి. రేపటి విజయానికి మీరే తొలి అడుగు వెయ్యండి. మకర రాశి వారు ఈ నాలుగు రోజులు మీరు పాటించాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఇప్పుడు తెలుసుకుందాం. కోపంలో ఉన్నప్పుడు ఇతరులను గాయపరిచే మాటలను అస్సలు ఉపయోగించవద్దు. మౌనాన్ని పాటించండి. తొందరపాటు వద్దు. పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు మీ మనస్సాక్షిని అడగండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఖర్చుల్లో నియంత్రణ, వృధా ఖర్చులు తగ్గించండి. పొదుపుపై దృష్టి పెట్టండి. దీవెనలు ముఖ్యం. పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం అలవాటు చేసుకోండి. ప్రార్థన చెయ్యండి. ప్రార్థన మీకు తప్పనిసరిగా చేసుకోండి. శనిదేవుణ్ణి, శివుణ్ణి ప్రార్థనలు తప్పకుండా చెయ్యండి.
అలాగే మీ అదృష్టం కోసం పాటించవలసిన ముఖ్యమైన రోజువారీ పరిహారాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారాలు మిమ్మల్ని శాంతి, విజయం మరియు ప్రశాంతత వైపు నడిపించడానికి సహాయపడతాయి. మకర రాశి వారు శుక్రవారం రోజున సాయంత్రం వేళ దేవాలయంలో తప్పకుండా నూనె దీపం వెలిగించండి. నూనె దీపం వెలిగించడం అనేది అంధకారాన్ని తొలగించి మీ జీవితానికి శాంతిని మరియు సౌభాగ్యాన్ని ఆహ్వానించడానికి సూచన. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి మరియు మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు నిలకడగా ఉండటానికి ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా సాయంత్రం వేళ ఈ దీపం వెలిగించడం వల్ల ఆ రోజు శుక్రగ్రహ ప్రభావం బలంగా ఉండి మీకు మరింత మంచి ఫలితాలు లభిస్తాయి. శనివారం నాడు శనీశ్వరుడి దయ కోసం చేయవలసిన ముఖ్యమైన పరిహారం ఇదే. నల్లటి దుస్తులు ధరించండి. పేదలకు భోజనం పెట్టండి. లేదంటే నల్ల నువ్వులు దానం చేయండి. శనీశ్వరుడు న్యాయదేవత. పేదలకు భోజనం పెట్టడం లేదా నువ్వులు దానం చేయటం ద్వారా మీరు సేవా గుణాన్ని పెంపొందించుకుంటారు.
నలుపు రంగు శనీశ్వరుడికి ప్రతిపాత్రమైంది కాబట్టి నల్ల దుస్తులు ధరించడం వల్ల శని అనుగ్రహం త్వరగా కలుగుతుంది. మీరు శని దోషాల నుండి ఉపశమనం పొందటానికి, నలుపు ఎటువంటి ఆటంకాలు లేకుండా సాఫీగా జరగటానికి ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ దాన ధర్మాలు మీ కష్టాలను కూడా దూరం చేస్తాయి. ఆదివారం రోజున ఉదయం వేళ సూర్యుడికి నీళ్లు సమర్పించండి. సూర్యుడు ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం మరియు విజయానికి కారకుడు. ఉదయిస్తున్న సూర్యుడికి భక్తితో నీరు సమర్పించడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. మీరు మొదలుపెట్టే ప్రతి పనిలోనూ విజయం సాధించడానికి ఈ పరిహారం చాలా ముఖ్యం. ఇది మీ ఆత్మశక్తిని, నాయకత్వ లక్షణాలను పెంచుతుంది. ఉదయం సూర్యకిరణాలు మీ శరీరంపై పడే సమయంలో ఈ నీరు సమర్పణ చేయడం వల్ల మీకు ఆరోగ్యం కూడా చేకూరుస్తుంది. సోమవారం అంటే పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈరోజు సాయంత్రం శివాలయంలో పాలతో అభిషేకం చేయండి. పాలు స్వేచ్ఛతకు, ప్రశాంతతకు చిహ్నం. శివుడికి పాలాభిషేకం చేయడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. జీవితంలో ఎదురయ్యే ఆందోళనలు,
ఒత్తిళ్లు తగ్గుతాయి. శివుడి అనుగ్రహం వల్ల మనసు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా మీ కోరికలు నెరవేరడానికి, మీ కుటుంబం సుఖ సంతోషంతో ఉండటానికి ఈ అభిషేకం ఎంతగానో తోడ్పడుతుంది.
మకర రాశి వారు మీరు వెలిగించాల్సిన దీపాలు, మీరు చేయవలసిన దానాలు, మీరు పాటించవలసిన మాటలు, కట్టడి ఈ జాతకంలో చెప్పబడిన ప్రతి చిన్న జాగ్రత్త, ప్రతి పరిహారం మీకు రక్షణ కవచంగా పనిచేస్తాయి. మీరు వాటిని మనస్ఫూర్తిగా పాటిస్తే రాబోయే విజయాన్ని, అదృష్టాన్ని ఆపగలిగే శక్తి ఈ సృష్టిలో ఏదీ లేదు. మీరు ఎంత గొప్పవారు కాబోతున్నారో, మీరు ఎన్ని విజయాలు సాధించబోతున్నారో మీ జీవితం చూపిస్తుంది. మీకు మీరే ఆదర్శం. ఈ నాలుగు రోజులు మీకు శుభకరంగా, అద్భుతంగా మీ జీవితాన్ని మలుపు తిప్పే క్షణాలుగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ జాతకం మీకు నచ్చితే ఈ శుభాన్ని నలుగురికి పంచండి. మీ ఆశీస్సులు, మీ ప్రేమ మాకు చాలా ముఖ్యం. మీ జీవితంలో అఖండ విజయాలు రావాలని కోరుకుంటున్నాను.